ఉతికేయచ్చు అని చెప్పి చెప్పారు.
నొప్పి వస్తుంది మరి, రాదా మరి?
అంటే ఆపరేట్ చేయొచ్చు అని.
ఆ, రాదా?
టెక్నాలజీ చాలా మారింది. కానీ అప్పట్లో పదేళ్ల క్రిందట కాబట్టి మా వాషింగ్ మిషన్ పదేళ్ళు ఉంది, కానీ ఇప్పుడు ఇది ఉంటుందో ఉండదో అని డౌట్ వచ్చి ఎక్స్ట్రా మూడేళ్ళు వారంటీ కూడా ఇస్తున్నారు.
తీసేటప్పుడు రాదా? అడుగు ఏమన్నా సరేనా? సమ్మంగా ఉంటే చేయించుకుని అదేనా? నొప్పి వస్తుందో రాదో అడుగు ఎవరినన్నా.
దానికి వచ్చింది కాదు, దానికి ఎక్స్ట్రా రెండు వేలు కూడా ఇచ్చి అందరికి
ఏంటి ఏంటి ఇప్పటికే నా చేయి దేంగిపోయింది. ఆ, చేయి పని చేస్తలేదు. అయినా నా పని నేను చేసుకుంటున్నా, అర్థమైందా? ఈ నొప్పితో నేనున్నా. ఆ? ఆ, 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 ఆ. నీది అనుమానమే, నీది అనుమానమే, అనుమానమే నీది. ఎవరిని తెచ్చుకుని పని చేసుకున్నా, పది మందిని తెచ్చుకుని పని చేసుకున్నా? నేను చెప్పలేదు నీకు, నేను అనలేదే. ఆ, ఏంటి నేను దీప్తి గురించే మాట్లాడినా, నువ్వు పది మందిని తెచ్చుకుని ఎట్లా మాట్లాడినావు? అన్నా నేను ఆ టాపిక్ అన్నా అన్నా మరి నువ్వు పది మందిని అన్నా, మరి పది మంది ఎవరు చెప్పు మరి? మరి పది మంది ఎవరు మరి చెప్పు? పది మంది ఎవరు మరి? పది మంది ఎవరు చెప్పు? అదే పది మంది ఎవరు మరి? మరి నువ్వే అన్నది కదా, నువ్వే అన్నావు పది మంది అని. ఆ? అవే చెప్పింది కదా. ఉమ్. నేను చెప్ప పడుకున్నా కూడా ప్రూఫ్ పెడతారా? అవి ఉంటే నువ్వు ఇట్లుంటావా? ఇట్లుంటావా నువ్వు అవి ఉంటే? ఆ, నాకు అవసరమే లేదు, అర్థమైందా? మరి నేను పది మందిని తెచ్చుకున్నాను.